అధికారంలోకి రాగానే సర్పంచ్ల బిల్లులు చెల్లిస్తామన్న కాంగ్రెస్ హామీ ఏమైందని BRS ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీశ్ రావు ప్రశ్నించారు. పెండింగ్ బిల్లులు చెల్లించాలంటూ పలువురు మాజీ సర్పంచ్లు అసెంబ్లీ ముట్టడికి యత్నించారు. హైదరాబాద్లోని చాంద్రాయణగుట్ట సహా 12 పోలీస్ స్టేషన్ల పరిధిలో దాదాపు 1800 మంది మాజీ సర్పంచ్లను అరెస్ట్ చేశారు. మరికొన్ని గ్రామాల నుంచి అసెంబ్లీ ముట్టడికి బయలుదేరిన వారిని పోలీసులు ఎక్కడికక్కడ ముందస్తుగా అదుపులోకి తీసుకున్నారు. బొల్లారం తిరుమలగిరి స్టేషన్కు తరలించిన మాజీ సర్పంచ్లను ఎమ్మెల్యేల బృందంతో కలిసి హరీశ్ రావు పరామర్శించారు. గ్రామ పంచాయతీలలో మౌలిక వసతులు కల్పించడంలోనూ కాంగ్రెస్ సర్కార్ విఫలమైందని హరీశ్ రావు ధ్వజమెత్తారు.
మాటల్లో ప్రజాప్రభుత్వం, చేతల్లో అంతా పోలీస్ ప్రభుత్వం, ఆంక్షల ప్రభుత్వం. ఏం తప్పు చేసిండ్రు సర్పంచులు? గ్రామం కోసం, ప్రజల కోసం తమ సొంత డబ్బులు ఖర్చు పెట్టి మిత్తిలకు తెచ్చి, అప్పులు తెచ్చి ఊర్లకు సేవ చేయడమే సర్పంచులు చేసిన తప్ప. మీరేం చెప్పిండ్రు? ప్రజాపాలన అన్నారు. ఇదే ప్రజాపాలన? ప్రజాపాలన అంటే సర్పంచులను పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం ప్రజాపాలన? చేతనైతే ఈ ప్రభుత్వం తక్షణమే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెండింగ్ బిల్లులను విడుదల చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. ఈరోజు గ్రామ పంచాయతీలన్నీ ఆగమైపోయినాయి. ఈ ప్రభుత్వం వచ్చిన 8 నెలల్లో 8 పైసలు కూడా గ్రామ పంచాయతీలకు ఇప్పటిదాకా ఇవ్వలేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 15వ ఆర్థిక సంఘం యొక్క 500 కోట్లు వచ్చి 4 నెలలైంది. ఢిల్లీ వాళ్ళు ఇచ్చిన పైసలు కూడా దాచుకున్నారు. ఢిల్లీ ఇచ్చిన పైసలు ఇయ్యరు, మీరిచ్చే పైసలు కూడా ఇయ్యరు.